Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసం చివరి రోజు కాబట్టి మేము Dwaraka Tirumala అయితే వెళ్తున్నామండి. మొత్తం త్రీ ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. Dwaraka Tirumala అనేది మాకు ఏలూరు నుంచి వన్ అవర్ జర్నీ ఉంటుంది. అలాగే థర్టీ ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. తిరుమల ఎలా ఉంటుందో తిరుమల అలాగే సేమ్ టు సేమ్ అలానే ఉంటుందండి. ఈ బస్సు దిగి కొండపైకి కాస్త దూరం అయితే నడవాలి. కొండ చుట్టుపక్కల మొత్తం కూడా ఇలా పారిజాతం పూల చెట్లు అయితే వేశారు. చాలా బాగున్నాయండి. ఈ పువ్వులంటే దేవుడికి చాలా ఇష్టం, పరమశివుడికి. కాకపోతే ఈ పువ్వులు ఏంటంటే పూచిన పుయ్యగానే కింద రాలిపోతాయి అన్నమాట. చెట్టు మీద ఒకటి కూడా నిలి నిలిచి ఉండదు. ఈ పువ్వులని కాస్త నేనైతే కోస్తున్నాను. పూజ పూజ గురించి అయితే కొన్ని పువ్వులు అయితే కోసాను. ఇంకా కొండపైకి అయితే కాస్త తక్కువ దూరమే అండి, మరీ ఎక్కువ దూరం అయితే కాదు. కొండపైకి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మావయ్య గారు తలనీలాలు సమర్పించుకుంటానన్నారంట. ఇంకా అందుకని చెప్పేసి కేశఖండన శాలకైతే వచ్చాము. మావయ్య గారు అయితే గుండు కొట్టించుకుంటున్నారు. ఇంకా పిల్లలు అల్లరైతే ఇంకా స్టార్ట్ అయిపోయింది. చక్కగా ఓపెన్ ప్లేస్లో అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఇల్లు స్కూలు ఇల్లు స్కూలే కదండి, ఎక్కువగా ఎప్పుడో బయటకు వచ్చేటప్పుడు ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ భలే ఉందండి, గ్రీనరీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలా ఇక్కడైతే ఒక పొట్టు ఉందండి. పుట్ట పైన ఒక గోమాత అయితే నించుని పాలిస్తుంది. పక్కనే ఆవులు కాపరి కూడా ఉన్నాడు. చాలా బాగుంది చూడటానికి. చాలా పీస్ఫుల్గా, చాలా గ్రీన్గా, కలర్ఫుల్గా అయితే ఉంది. పిల్లలైతే చాలా చక్కగా ఆడుకుంటున్నారు. ఈ Dwaraka Tirumala రావటానికి ట్రైన్ రూట్ అయితే భీమడోల్లో దిగాలి. భీమడోల్లో దిగితే మనకి Dwaraka Tirumala చాలా దగ్గరగా ఉంటుందండి భీమడోలు రైల్వే స్టేషన్ నుంచి. అలాగే బస్సెస్ అయితే మనకి అన్ని ఊర్ల నుంచి అవైలబుల్గానే ఉంటాయి అనుకుంటాను. ఇక్కడ చాలా బాగుంటుందండి ఈ ప్లేసు. సంవత్సరానికి ఒకటి రెండు సార్లు తప్పకుండా విజిట్ చేస్తాం మేము. ఇంకా అక్కడ నుంచి కాస్త పైకి వస్తే మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఎంట్రన్స్లో అయితే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి గ్రూప్ ఫోటో ఒకటైతే దిగుదామని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా గుడికి ఫ్రంట్ వ్యూ అయితే మీతో మీకు చూపిస్తాను.
గుడికి ఫ్రంటే మనకి ప్రసాదం కౌంటర్స్ అయితే ఉంటాయండి. దర్శనం చేసుకుని రాగానే ప్రసాదం తీసుకోవచ్చు. మన కాస్త కిందకి వెళ్తే తలనీలాలు తలనీలాలు ఇచ్చేది ఉంటుందన్నమాట. అక్కడ నుంచి ఇప్పుడు మనం వచ్చాము. ఇంకా గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత ఇలా మనకి సైడ్స్ షాపులు అయితే కనిపిస్తాయండి. ఇక్కడ అన్ని రకాల ఆట వస్తువులు మొత్తం మనకి కావాల్సిన ఫ్యాన్సీ జ్యువెలరీ మొత్తం అన్నీ ఉంటాయండి. చెప్పులు పెట్టుకునే స్టాండ్స్, అలాగే లగేజీ స్టాండ్స్, ఫోన్స్ పెట్టుకునేవి అన్నీ కూడా ఉంటాయి మనకి ఇక్కడ. ఇంకా కొబ్బరికాయలు సెట్ ఉంటుంది కదండి, పూజకి సంబంధించిన పూజా సామాగ్రి సెట్స్ ఉంటాయి. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేతిలో వేసి నానబెట్టినవి మనకు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ నుంచి కొని తీసుకెళ్ళి వెలిగించాలి అనుకుంటే వెలిగించుకోవచ్చు, లేదా ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ డైలీ చాలా మంది వేలల్లో భక్తులు వస్తారు కాబట్టి రద్దీగానే ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు ఏంటంటే మరీ అంత ఎక్కువగా లేరు, అలానే తక్కువ కాదు, కొంచెం మోడరేట్గా మీడియంగా ఉన్నారండి.
నేను ఒకటి పెట్టాను చూడు, అస్సాం నెంబర్ ఒకటి పెట్టాను.
చాలా బాగుంటుందండి విజిటింగ్కి ప్లేస్. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడ తలనీలాలు సమర్పిస్తాము. పెద్ద తిరుపతిలో తిరుమలలో తలనీలాలు ఇస్తాము అనుకునే వాళ్ళు ఈ చిన్న తిరుపతిలోనైనా కూడా తలనీలాలు సమర్పించుకోవచ్చు. ఇక్కడ చిన్న వెంకన్న బాబు దగ్గర తలనీలాలు ఇస్తాము అనుకునే వాళ్ళు పెద్ద తిరుపతిలో ఇస్తే ఈయనకి చాలా కోపం వచ్చేస్తుందంటండి. ఈయన దగ్గర మొక్కుకున్న వాళ్ళు ఈయన దగ్గరే ఇవ్వాలంట. పెద్ద తిరుపతిలో మొక్కుకున్న వాళ్ళు మాత్రం చిన్న తిరుపతిలో కూడా తలనీలాలు అంత దూరం వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఇక్కడ కూడా తలనీలాలు సమర్పించుకోవచ్చండి. ఇది స్వామివారి ఫోటో స్టాల్ అన్నమాట. ఫొటోస్ చాలా బాగున్నాయండి. దానికి ఇంకా ఆపోజిట్లో స్వామివారికి సంబంధించిన ధూప్ స్టిక్స్ అవి కూడా సేల్ చేస్తున్నారు. అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా మేము గుడి బయట అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తు ఇంటి దగ్గర నుంచే నేతిలో నానబెట్టి అయితే నేను తెచ్చాను. అక్కడ ఎదరంగా ఉండే చెట్టు దగ్గర అయితే వెలిగించమంటున్నారు, అక్కడ వెలిగిస్తున్నానండి. చాలా మంది అండి, అసలు ఖాళీ లేదనమాట. బయట వెంకటేశ్వర స్వామి వారిది రాతి విగ్రహం అయితే ఉంటుందండి. ఇక్కడ మనం తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, పూలు, స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాల, నైవేద్యం, అగరబత్తి, అలాగే దీపారాధన అన్నీ చేసుకోవచ్చండి. ఇక్కడ చక్కగా ప్రశాంతంగా పూజ అయితే పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా మనం గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
ఇంకా గుడిలోకి వెళ్ళే ముందు మనకి మొబైల్ ఫోన్స్ అయితే అలో ఉండవు కాబట్టి ఇంకా మేమైతే బయట ఫోన్స్ ఇచ్చేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. దర్శనం పూర్తి అయిన తర్వాత తూర్పు గోపురం నుంచి మనం బయటకైతే రావాల్సి ఉంటుంది. గోపురం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం కొబ్బరికాయనైతే ఆ చివరి ప్లేస్లో అయితే కొట్టాలి. అక్కడ శ్రీహరి కళాతోరణం అని కనిపిస్తుందండి. అక్కడ డైలీ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. గుడి బయట వ్యూ అయితే ఇలా ఉంటుందండి గుడి దగ్గర. ఇంకా గుడికి ఫ్రంట్ ఇలా మండపాలు అయితే ఉంటాయండి టూ సైడ్స్ కూడా. ఈ మండపాల్లో ఎక్కువగా అన్నప్రాసనలు అలాగే తులాభారాలు కూడా జరుగుతూ ఉంటాయి కదండి. తులాభారం అనేది స్వామివారి టెంపుల్లోనే జరుగుతుంది. ఇక్కడ ఏమంటే నేమింగ్ ఫంక్షన్స్, అన్నప్రాసన, అలాగే చిన్నపిల్లలకి చెవులు కుట్టించేవి, పెళ్ళిళ్ళు ఎక్కువగా జరుగుతాయండి. పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో నైంటీ పర్సెంట్ హిందువులు పెళ్లి కుదరగానే ఇక్కడైతే పెట్టుకుంటారు పెళ్ళిని, చిన్న తిరుపతిలోనే పెట్టుకుంటారండి. చాలా మంది ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరూ పెళ్ళిళ్ళు ఇక్కడే చేసుకుంటారు. చాలా తక్కువ మంది బయట చేసుకునేది, ఇంటి దగ్గర చేసుకునేది. చాలా మంది అయితే మాత్రం ఈ చిన్న తిరుపతిలోనే పెళ్ళిళ్ళు అయితే పెట్టుకుంటారండి. ఓవరాల్గా గోపురం వ్యూ అయితే, టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా పెద్దవాళ్ళు వస్తారు కదండి, ఓల్డ్ ఏజ్ వాళ్ళ గురించి ఇలా ఫ్రీ వెహికల్స్ అయితే పెట్టారు. ఈ వెహికల్స్లో వాళ్ళని తీసుకొచ్చి చక్కగా దర్శనం చేపించి మళ్ళీ బస్ స్టాప్ దగ్గరకు అయితే తీసుకెళ్ళి డ్రాప్ చేస్తున్నారు. చాలా బాగుందండి ఫెసిలిటీ. ఇంకా మేమైతే దర్శనం పూర్తి చేసుకొని ఇంకా వెళ్తున్నామండి. బస్సు కింద, కొండ కింద బస్సు దిగ్గానే ఒక గరుడ విగ్రహం కనిపిస్తుంది. అలాగే కొండపైన కూడా మనకి గరుడ విగ్రహం అనేది కనిపిస్తుందండి. ఇంకా దర్శనం పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత మా పిల్లలైతే ఈ బయట షాపుల్లో అయితే టాయ్స్ భలే కలర్ఫుల్గా అట్రాక్షన్గా భలే పెడుతున్నారండి. పిల్లలు, చిన్న పిల్లలతో వచ్చే వాళ్ళు మాత్రం అస్సలు అడుగు కూడా వేయనివ్వరు అనమాట. ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాల్సిందే. ఇంకా మా పిల్లల గురించి అయితే మా పాపకి ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకుంటున్నాము. తను ఎప్పటి నుంచో అడుగుతుంది హ్యాండ్ బ్యాగ్ కావాలని. ఇంకా బాబుకైతే మాత్రం ఏదో లేజర్ లైట్ ఏదో కావాలంటున్నాడు వాడు. ఆ లేజర్ లైట్ గురించి అయితే వాడు చూసుకుంటున్నాడు. ఇంకా తీసుకొని ఇంకా కాస్త బయటకు వచ్చిన తర్వాత మనకి స్వామివారి సప్త గోకులం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ మనం ఒక నూట పదహారు రూపాయలు ఇలా పే చేస్తే మనకి ఆవులకి సంబంధించిన ఫుడ్ అయితే ఇస్తారు. ఆవులకి ఫుడ్ తినిపించి చక్కగా ప్రదక్షిణలు చేసి కృష్ణయ్యకి దండం పెట్టుకొని అయితే రావచ్చు. ఇంకా మేము కాస్త కొండపైకి భోజనానికి అయితే వెళ్తున్నాము. వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా గుడిని రెనోవేషన్ చేస్తున్నారు, ఎక్స్టెండ్ చేస్తున్నారు అనమాట. చాలా పెద్ద గుడి అండి, చాలా పెద్ద టెంపుల్ అనమాట. కాస్త మనం కొండపైకి ఎక్కగానే ఇలా శ్రీవారి వీధులు ఉంటాయన్నమాట. కింద గుళ్ళో పెళ్ళిళ్ళు జరుగుతాయని చెప్పా కదండి. ఇక్కడ ఈ ఇల్లులైతే విడిదిల్లులుగా తీసుకుంటారండి ఆ పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళు. ఇక్కడ మన సొంత ఇల్లు ఎలా ఉంటుందో మన ఇంట్లో ఉన్న ఫీలింగే ఉంటుంది ఈ వీధులు అలాగే ఇల్లులు చూడటానికి. సేమ్ అలానే ఒక పెద్ద ఊర్లా అయితే ఉంటుందండి. కొండపైకి రాగానే ఇలా చాలా స్పీచ్ఫుల్గా భలే ఉంటుంది. ఇంకా మా పాపకి తీసుకున్న హ్యాండ్ బ్యాగ్ అయితే అదండి. నడవలేకపోతుంది అనమాట మా పాప. మా హస్బెండ్ అయితే తీసుకొస్తున్నారు. మేమైతే ఇప్పుడు బండి మీద వచ్చేస్తూ ఉంటామండి, కాస్త మాకు దగ్గరే కాబట్టి. ఈసారి ఏంటంటే ఫ్యామిలీస్తో వచ్చాం కాబట్టి ఇంకా బస్సులో అయితే వచ్చాము. ఫ్యామిలీస్తో వస్తే హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదా. ఇంకా పిల్లలంతా కలిసి చెట్టు దగ్గర అయితే ఉన్నారు. ఇంకా మా వారైతే వాళ్ళ హ్యాపీనెస్ గురించి ఏమైనా చేయాలనిపిస్తుంది కదండి. ఇంకా పిల్లలైతే పువ్వులైతే పూల వర్షం కురిపిస్తున్నారు వాళ్ళ పైన. ఆ పక్కనే ఉన్న ఆయన మా మరిది గారు అనమాట. మా హస్బెండ్ మా మరిది గారు ఇద్దరూ కలిసి చెట్టుని అయితే ఊపేశారు మొత్తానికి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలు. ఇంకా అన్ స్వామివారి అన్నప్రసాదం అయితే స్వీకరించాం. ఇంకా ప్రసాదం తినడం పూర్తయిన తర్వాత ఆ భవనంకి ఎదురుగానే మనకి ప్లే గ్రౌండ్ పార్క్ అయితే ఉంటుందండి. పిల్లలు ఆడుకోవడానికి ఈ పార్క్ని అయితే భలే డెవలప్ చేశారండి. ఆట వస్తువులన్నీ కూడా చాలా బాగున్నాయి. పిల్లలు చాలా ఇష్టంగా ఆడుకుంటున్నారు. మేము చిన్న తిరుపతికి వచ్చిన ప్రతిసారి కూడా స్వామివారి భోజనం అయితే తింటాము. చాలా బాగుంటుంది టేస్ట్ స్వామివారి ప్రసాదం. భోంచేసిన తర్వాత half an hour one hour ఈ పార్క్లో స్పెండ్ చేసిన తర్వాతే మేము రిటర్న్ బయలుదేరుతామన్నమాట. పిల్లలంతా చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా పెద్దవాళ్ళంతా కూడా చక్కగా కూర్చున్నారనమాట, రిలాక్స్ అవుతున్నారు.
మా వదిన వాళ్ళ చిన్నోడు చూసారా చెట్టు ఎంత దీనిగా ఎక్కేస్తున్నాడో వాడు. ఇంకా మా అభినవ్ కూడా ట్రై చేసేస్తున్నాడు. పిల్లల్ని ఇలా బయటికి తీసుకొస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. మా పాప అయితే ఇంకా స్లైడర్లో ఆడేస్తుంది తెగ. బయటకు వచ్చిన తర్వాత పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లోనే ఉండి లేదా ఎప్పుడు మనం చేసే పనులు చేస్తూ ఉండే కంటే అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీతో కలిసి బయటకు వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. Dwaraka Tirumala కొండ పైనుంచి ఊరు వ్యూ అయితే చాలా బాగా అనిపిస్తుందండి. చాలా బాగుంది. చూసారా మనం ఎంత హైట్లో ఉన్నామో. చాలా బాగుంటుంది. ఇంకా కొండ కిందకైతే వచ్చేస్తున్నామండి అందరం కూడా. ఇంకా బస్సులో చిన్న తిరుపతి నుంచి ఏలూరుకి వచ్చే రూట్ చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా పామోలిన్ తోటలు, అలాగే జామ తోటలు, నిమ్మ తోటలు, ఆ కొబ్బరి తోటలతో చాలా బాగుంటుంది. చాలా ఫ్లవర్స్ అయితే ఉంటాయి చూడటానికి. సన్ రైజ్ ని చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ అలా అలాగా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం మళ్ళీ రిటర్న్ జర్నీ.